ధ్యానం నిర్విఘ్నంగా చేయడానికి అత్యవసరమైనవి వ్యక్తిగత స్వేచ్ఛ మరియు సామాజిక స్వేచ్ఛ. సామాజిక స్వేచ్ఛకు చాలా పరిమితులు ఉంటాయి, కానీ ఇంటికి పరిమితమయ్యే వ్యక్తిగత స్వేచ్ఛకు ఆ నియమాలు అంతగా ఉండవు. మన చరిత్ర చెబుతుంది, మతపరమైన దాడులు మన దేశంలో సుమారు పదమూడు వందల సంవత్సరాల నుండి జరుగుతూ ఉన్నాయి అని. ఇప్పటికి కూడా కనబడకుండా అవి అనేక పేర్లతో జరుగుతూనే ఉన్నాయి. ధ్వంసం చేయబడిన దేవాలయాలే అందుకు సాక్ష్యం. ప్రపంచంలో చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. మతోన్మాద ఉగ్రవాద సంస్థతో ఇజ్రాయిల్ దేశం యుద్ధం కూడా అదే కారణంతో జరుగుతోంది. కాశ్మీర్ పండిట్ల ఊచకోత, కేరళ మరియు హైదరాబాద్లో లవ్ జిహాద్ పేరిట జరుగుతున్న హిందూ యువతుల అదృశ్యం, ఇంకా ఇలాంటి ఎన్నో దారుణాలు జరుగుతున్న ఈ పరిస్థితుల్లో సామాజిక స్వేచ్ఛ ఉంటుందని భావించలేము. అయినా సామాజిక స్పృహతో కూడిన హైందవ ధార్మిక చైతన్యం స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వారితో పోట్లాడినంత తీవ్రంగా రావాల్సినంతగా రావడం లేదు. సామాజిక స్వేచ్ఛ క్షీణిస్తూ ఉన్నప్పుడు వ్యక్తిగత స్వేచ్ఛ కూడా తొందరలోనే క్షీణదశకు చేరుకుంటుంది. ఇప్పటికే హిందువుల సంఖ్య తక్కువ ఉన్న రాష్ట్రాలలో ఒక వర్గం వారి అనుమతితోనే పండుగలను జరుపుకునే దుస్థితి ఏర్పడింది. అందుకు కొంత కారణం పెద్దలే. మన సనాతన ధర్మం గురించి, దాని గొప్పతనం గురించి చాలామంది పెద్దవాళ్లకు తెలియదు. తెలుసుకోవాలనే కోరిక లేదు, దీక్ష లేదు, దీక్ష సంకేతాలు లేవు మరియు ధ్యాన సాధన లేదు. కాబట్టి అందరూ సంఘటితమై దానిని కాపాడుకోవాలని కోరిక రావటం లేదు. ఈ అభిప్రాయం పెద్దలలో లేదు కాబట్టి యువతరంకి కూడా ఆ మెసేజ్ చేరడం లేదు. ప్రాపంచిక చదువులు చదువుకోవడం, డబ్బు సంపాదన, పేరు ప్రఖ్యాతులు మాత్రమే మనం సాధించదగ్గ అతి గొప్ప విషయాలు అనే భావన మనం పిల్లలకి ఇచ్చాం. ఎందుకంటే మనకు కూడా అంతకంటే గొప్పదైన ధ్యాన లక్ష్యం ఒకటి ఎదురుగా ఉందని తెలియదు కాబట్టి. ధ్యాన ఫలితం కొంతైనా పొందితే మిగతా ప్రాపంచిక లక్ష్యాలు అన్నీ అతి తేలికగా సంపాదించవచ్చు అన్న విషయం పెద్దలకు కూడా తెలియదు. నేను హిందువుని అని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితి మన యువతీ యువకులలో ఉంది. ఈ పరిస్థితులలో మన గ్రంథాలు గొప్పవి, మన లక్ష్యాలు గొప్పవి అని మనం గర్వపడగలమా? వాటిలో గొప్పతనం ఉంది అని నమ్మిన మనం ఆ గొప్పతనం మనం కూడా తెచ్చుకొని మన ప్రవర్తనలో కూడా చూపించాలి కదా. శంకరాచార్య, చాణక్యుడు, వివేకానందుడు లాంటి వాళ్ళు మన గ్రంథాలు గొప్పవి అని నోటితో చెప్పకుండానే వారి ప్రవర్తన ద్వారా మన గతం యొక్క గొప్పతనం ప్రపంచానికి చాటి చెప్పారు.
సంవత్సరానికి ఒకసారి వారి పుట్టినరోజున లేదా వర్ధంతి రోజున పూలదండలు వేసి దీపం మరియు అగరవత్తి వెలిగించి అంతటితో మన బాధ్యతను ముగించేసుకుంటున్నాం. మనకు దైవభక్తి ఉంది అని మనం అనుకుంటున్నాం, కానీ చేసే పూజలలో తీవ్రమైన ధ్యాస ఉండటం లేదు. అది దేవుడిని మనం చేయబోయే ఆర్థిక వ్యవహారాలలో, వ్యాపారాలలో మనకు సహాయంగా ఉండమని అడగడానికి మాత్రమే ఉంది. నాకు ఇది ఇస్తే నేను నీకు అది చేస్తా అనేంతవరకు మాత్రమే ఉంది. సర్వాంతర్యామి అంటున్న దేవుడికి లేదా విశ్వశక్తికి జంతు బలులు మరియు ఆభరణాలు, అలంకారాలు అవసరమా? లేక దేవుడి పేరుతో మనం మన కోరికలు తీర్చుకుంటున్నామా? మనకు సామాజిక స్పృహ లేదు కాబట్టి సామాజిక స్వేచ్ఛ కూడా కోరుకోవటం లేదు. మనకు మేలు చేసే ప్రభుత్వాలను ఎన్నుకోవడంలో మనం బాధ్యతాయుతంగా ఉండటం లేదు. కులాల వారీగా హిందువులంతా విడిపోయి ఉన్నారు. యోగ సాధనలో దశల వారీగా ఫలితాలు వస్తూ ఉంటాయి. వాటిలో నిర్లిప్త స్థితి లేదా సమాధి స్థితి చిట్ట చివరి స్థితి. అంతకుముందు ఉండే స్థితి బోధిసత్వ స్థితి, అంటే బోధించే సత్తా ఉన్న స్థితి, అదే బ్రాహ్మణ స్థితి. శూద్ర, వైశ్య, క్షత్రియ దశలు దాటిన తర్వాత వచ్చేది బ్రాహ్మణ స్థితి. బ్రాహ్మణ స్థితిలోని చాణక్యుడు మగధ సామ్రాజ్యాన్ని తానే స్వయంగా గెలిచినా ఆ రాజ్యానికి చంద్రగుప్తుడిని రాజుని చేస్తాడు. అది యోగ సాధకుడి యొక్క నిస్వార్థ లక్షణం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.